tirumala laddu అంటే మనందరికీ తెలుసు, అది కేవలం ఒక ప్రసాదం కాదు, కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీక. కాని ఇప్పుడు అదే విశ్వాసాన్ని కదిలించే ఒక పెద్ద స్కామ్ బయటపడింది. లడ్డూలో వాడే నెయ్యే కల్తీ అనే ఆరోపణలు, దర్యాప్తులో తేలిన నిజాలు నిజంగా అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి. అసలు ఏంటీ స్కామ్? దీని వెనుక ఏముంది? పదండి, వివరంగా చూద్దాం. అవును, అసలు ఈ వివాదానికి మూల కారణం ఇదే. ఈ ప్రశ్న వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. తిరుమల లడ్డూలో వాడే నెయ్యిలో పాలు లేవా? ఏంటిది అసలు? దీని వెనుక ఉన్న నిజమేంటి? నిజంగానే పాలతో సంబంధం లేకుండా నెయ్యి తయారు చేశారా? అవును, మీరు విన్నది నిజమే. ఇది ఎవరో చేసిన ఆరోపణ కాదండి. సాక్షాత్తు సుప్రీంకోర్టు నియమించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటే సిట్ ఏం తేల్చిందో తెలుసా? ఆ నెయ్యిలో పాలు, వెన్న లాంటివి ఏమీ లేవట. అచ్చంగా కేవలం రసాయనాలతో తయారు చేశారట. అంటే కెమికల్స్తో. ఆలోచించండి, ఈ ఒక్క విషయం చాలు అసలు ఈ స్కామ్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి.
సరే, లడ్డూలో కల్తీ నెయ్యి ఉందనేది ఇప్పుడు మనకు తెలిసింది. ఇది ఎవరో గాలికి చెప్పిన మాట కాదు, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో తేలిన నిజం. అయితే అసలు ఈ కథ ఎక్కడ మొదలైంది? దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు ఆ దర్యాప్తు వివరాల్లోకి మనం వెళ్దాం.
ఈ స్కామ్ బయటపడగానే సిట్ వెంటనే రంగంలోకి దిగింది. వాళ్ల దర్యాప్తు సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మన టీటీడీ అధికారుల వైపు తిరిగింది. అసలు పాయింట్ ఏంటంటే, ఇంత పెద్ద స్కామ్కి, పవిత్రమైన లడ్డూ విషయంలో ఇంత మోసానికి పర్మిషన్లెలా ఇచ్చారు? దీనిపైనే సిట్ ప్రధానంగా ఫోకస్ పెట్టింది.
ఈ sit టీంకి cbi DIG Murali Rambha నాయకత్వం వహిస్తున్నారు. వాళ్ళేం చేశారంటే, అప్పటి టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డిని పిలిచి ఏకంగా 9 గంటలు విచారించారు. ఊహించండి, 9 అవర్స్. అసలు నెయ్యి ఎలా కొన్నారు, సప్లయర్స్ని ఎలా సెలెక్ట్ చేశారు, క్వాలిటీ చెక్ చేశారా లేదా, ఇలా ప్రతి విషయంలోనూ జరిగిన లోపాల గురించి కూపీలాగారు.
ఇక విచారణ జరుగుతుండగానే కథలో ఒక పెద్ద ట్విస్టొచ్చింది. అందరూ కిందస్థాయి అధికారుల పని అనుకుంటుంటే కాదు, ఈ మొత్తం స్కామ్ వెనుక పై అధికారుల ఆదేశాలున్నాయనే ఒక వాదన బలంగా వినిపించడం మొదలైంది.
ఇక్కడే ఉంది అసలైన మలుపు. విచారణ ఎదుర్కొంటున్న మాజీ ఈవో ధర్మారెడ్డి ఈ కేసులో అప్రూవర్గా మారారట. అంటే దర్యాప్తు సంస్థకు అన్ని నిజాలు చెప్పేందుకు సిద్ధమయ్యారన్నమాట. దీంతో ఈ స్కామ్లో ఇంకెన్ని పెద్ద పేర్లు బయటకొస్తాయోనని అందరూ ఎదురుచూస్తున్నారు.
అలా అప్రూవర్గా మారిన ధర్మారెడ్డి చెప్పిన మాట ఈ కేసు గతినే మార్చేసింది. ఆయనేమన్నారంటే, నేను కల్తీ నెయ్యికి పర్మిషన్ ఇచ్చింది నిజమే, కానీ అది నా సొంత నిర్ణయం కాదు, అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిగారు ఆదేశిస్తేనే చేశాను అని చెప్పినట్లు తెలుస్తుంది. ఇక చూడండి, ఈ ఒక్క స్టేట్మెంటుతో కేసు మొత్తం రాజకీయంగా మారిపోయింది.
సో ఇప్పటివరకు వచ్చిన ఆరోపణలను చూస్తే ఈ స్కామ్లో ఒక చైన్ సిస్టమ్ లాంటిది కనిపిస్తోంది. మాజీ ఈవో ధర్మారెడ్డి, ఆయనేమో కల్తీ నెయ్యి సరఫరాకు అనుమతి ఇచ్చారని ఆరోపణ. ఇక మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆ అనుమతి ఇవ్వమని ఆయనే ఆదేశించారట. మరోవైపు అజయ్ కుమార్ సుగంధ్, ఇతను ఆ ఫేక్ నెయ్యి తయారు చేసే భోలేబాబా డైరీకి కెమికల్ సప్లై చేశాడట. చూస్తుంటే ఇది చాలా పక్కాగా ప్లాన్ చేసి చేసినట్టు అర్థమవుతోంది.
సరే, ఈ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో చూశాం. కానీ అసలు ఈ కుంభకోణం ఎంత పెద్దది? దీని ద్వారా ఎంత డబ్బు చేతులు మారింది? ఇది కేవలం భక్తుల నమ్మకంతో ఆడుకోవడం మాత్రమే కాదు, వందల కోట్ల రూపాయల ఆర్థిక కుంభకోణం కూడా.
ఇప్పుడు వినబోయే నంబర్ విని మీరు షాక్ అవుతారు. 2019 నుంచి 2024 మధ్య, అంటే 5 ఏళ్లల్లో టీటీడీకి సప్లై అయిన నకిలీ నెయ్యి ఎంత అనుకుంటున్నారు? అక్షరాల 68 లక్షల కిలోలు, 6.8 మిలియన్ కేజీలు. ఈ ఒక్క నంబర్ చాలు ఈ మోసం ఏ రేంజ్లో జరిగిందో అర్థం చేసుకోవడానికి.
మరి అంత భారీ మొత్తంలో సప్లై చేసిన ఆ నకిలీ నెయ్యి విలువ ఎంతో తెలుసా? సుమారుగా 250 కోట్ల రూపాయలు. 250 క్రోర్స్! అంటే భక్తులు హుండీలో వేసిన డబ్బు, వాళ్ల కానుకలు ఎలా పక్కదారి పట్టాయో చెప్పడానికి ఈ అంకె ఒక పెద్ద ఉదాహరణ.
ఇక ఈ మొత్తం కథలో మెయిన్ విలన్ ఎవరంటే ఉత్తరాఖండ్కి చెందిన భోలేబాబా ఆర్గానిక్ డైరీ. సిట్ దర్యాప్తులో ఏం తేలిందంటే ఈ కంపెనీ ఒక్క చుక్క పాలు కూడా కొనలేదట, ఒక్క గ్రాము వెన్న కూడా సేకరించలేదట. కానీ లక్షల కిలోల ఫేక్ నెయ్యిని మాత్రం టీటీడీకి అమ్మేసింది. మరి వీళ్లు ఈ మోసాన్ని ఎలా ఆపరేట్ చేశారు? చూడండి, 2022లోనే క్వాలిటీ సరిగ్గా లేదని టీటీడీ ఈ భోలేబాబా డైరీని బ్లాక్లిస్ట్ చేసింది. అయినా సరే వాళ్ళు ఆగలేదు. వేరే బినామీ అంటే డూప్లికేట్ కంపెనీల పేరుతో నెయ్యి సప్లై చేస్తూనే ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారం కెమికల్స్తో నడిచింది, పై అధికారుల ఆమోదంతోనే జరిగిందని గట్టిగా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
వాళ్లు తమ మోసాన్ని దాచిపెట్టడానికి ఒక పెద్ద నెట్వర్క్నే మెయింటైన్ చేశారు. చూడండి, నెల్లూరులో వైష్ణవి డైరీ, మహారాష్ట్రలో మాల్గంగా డైరీ, తమిళనాడులో ఏఆర్ డైరీ, ఇలాంటి వేర్వేరు పేర్లతో వేర్వేరు రాష్ట్రాల నుంచి నకిలీ నెయ్యిని తిరుమలకి పంపించారు.
ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. రోజూ ఏదో ఒక కొత్త విషయం బయటకు వస్తూనే ఉంది. ఇక లేటెస్ట్గా సిట్ ఈ కేసులో ఒక చాలా ముఖ్యమైన అరెస్టు చేసింది.
ఆ అరెస్టైన వ్యక్తి పేరు అజయ్ కుమార్ సుగంధ్. ఈ అరెస్టుతో ఈ కేసు దర్యాప్తులో మరో పెద్ద ముందడుగు పడిందని చెప్పొచ్చు.
ఈ అజయ్ కుమార్ పాత్ర ఎందుకంత కీలకమంటే, ఆ నకిలీ నెయ్యి తయారు చేయడానికి కావలసిన రా మెటీరియల్ అంటే కెమికల్స్ అన్నీ భోలేబాబా డేరీకి ఇతనే సప్లై చేశాడని సిట్ ఆరోపిస్తోంది. అంటే ఈ అరెస్టుతో సిట్ వాళ్లు అసలు ఈ ఫేక్ నెయ్యి మూలాల వరకు వెళ్లినట్టే లెక్క. అధికారులు, సప్లయర్లు, రాజకీయ నాయకులు చూస్తుంటే ఈ స్కామ్లో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. కాని అసలు ప్రశ్నేంటంటే, కోట్లాది మంది భక్తుల నమ్మకంపై, వాళ్ల విశ్వాసంపై జరిగిన ఈ దాడికి పూర్తి బాధ్యత ఎవరిది? అధికారులదా, సరఫరాదారులదా, లేక ఇంకెవరిదైనా ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాల్సి ఉంది.